Hi all, welcome to my YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే, మనకు రేపు 12/12 పోర్టల్ ఉంది కదా. సో ఈ 12/12 పోర్టల్కి మీ లైఫ్లో రాబోతున్న 3 బ్లెస్సింగ్స్ ఏంటి అనేది అయితే చెక్ చేద్దాము. అంటే నేను నార్మల్గా వేరే వీడియోస్లో పోర్టల్ ఓపెన్ అయినప్పుడు కార్డ్ షఫల్ చేసి తీసేదాన్ని కదా బ్లెస్సింగ్స్, బట్ నాకు ఈరోజు ఎందుకో ఓన్లీ 3 బ్లెస్సింగ్స్, మేజర్ బ్లెస్సింగ్స్ చూడాలి అని అనిపించింది మీకోసం. సో అందుకే ఈ వీడియో చేస్తున్నాను. సో నేను ఆల్రెడీ కార్డ్స్ షఫల్ చేసి 3 కార్డ్స్ మీకు పెట్టాను, వీడియోలో కనిపిస్తున్నాయి కదా. సో ఈ కార్డ్స్లో ఏమున్నాయి అనేది అయితే నేను కూడా చూడలేదు, జస్ట్ తీసేసి పెట్టాను. సో మీతో పాటు ఇప్పుడు వీడియోలో నేను కూడా చూస్తాను. సో వీడియోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను, మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్ కోసం. ఓకే, లేదు టారో రీడింగే నేర్చుకుంటాము అని అన్నా కూడా మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకే, సో చూద్దాము అసలు ఫస్ట్ మీకు ఈ 12/12 పోర్టల్ వల్ల వచ్చే 3 బ్లెస్సింగ్స్ ఏంటి అనేది అయితే. ఫస్ట్ బ్లెస్సింగ్ ఏంటి అంటే 7 of swords. So cards కనిపిస్తున్నాయి అనుకుంటా కదా. So 7 of swords. So 7 of swords ఏంటి అంటే నాకు ఇక్కడ ఏం కనిపిస్తుందంటే, ఇన్ని రోజులు మీ థాట్స్లో మీరు ఎవరైనా స్ట్రక్ అయి ఉంటే, మీ థాట్స్ అనే కాదు, మీరు ఏదో ఒక సిచ్యువేషన్లో స్ట్రక్ అయ్యి ఉంటే ఆ స్ట్రక్ అయిన సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా కెరీర్ కానీ, లేదు లవ్ సిచ్యువేషన్ కానీ, లేదంటే మీ ఓన్ థాట్స్ తోటి కానీ, ఏదైనా కూడా సిచ్యువేషను మీరు ఒక సిచ్యువేషన్లో స్ట్రక్ అయ్యి అది మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తుంది, పెయిన్ చేస్తుంది, లేకపోతే ఎక్కడికి ముందుకు వెళ్ళలేకపోతున్నారు, వెనక్కి రాలేకపోతున్నారు అన్నటి సిచ్యువేషన్ ఏదైనా ఉంటే ఆ సిచ్యువేషన్లో నుంచి మీరు బయటికి వస్తారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అది కూడా త్రూ your intuition. Me intuition అయితే ఖచ్చితంగా నమ్మండి. ఎందుకు అని అంటే ఇక్కడ మీ ఇంట్యూషన్ మీకు కరెక్ట్ గైడెన్స్ అనేది ఇస్తుంది. సో మీ ఇంట్యూషన్ మీరు నమ్మారు అంటే ఈ స్ట్రక్ సిచ్యువేషన్లో నుంచి ఖచ్చితంగా బయటికి వస్తారు. సో ఇక్కడ ఏంటి అని అంటే మీకు ఆ సిచ్యువేషన్ స్ట్రక్ అని అనిపిస్తుంది, బట్ కాకపోతే దాంట్లో నుంచి బయటికి రావడానికి అయితే ఖచ్చితంగా దారి అయితే ఉంది. బట్ కాకపోతే మీరు అదైతే చూడలేదు. మీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి, మీకు కనిపించేది ఒక్కటే కాదు. ఇప్పుడు ఏంటి అని అంటే ఇక్కడ ఈ కార్డుని చూస్తే ఏమేమి కళ్ళ గంతలు కట్టుకొని ఉంది అండ్ మొత్తం బంధించబడింది కదా. యాక్చువల్లీ ఇక్కడ మీనింగ్ ఏంటి అని అంటే మీరు మీ కళ్ళతో చూసేది కాదు, మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది అనే దాని మీద ఫోకస్ చేయండి. ఎందుకు అని అంటే ఒక్కోసారి మనం చూసింది అబద్ధం అవ్వచ్చు, లేదు అంటే మనం కొన్ని చూడాల్సినవి చూడలేకపోవచ్చు. కొంతమంది అంటూ ఉంటారు కదా, మన కళ్ళతో చూడలేనివి మనసుతో చూడొచ్చు అని చెప్పేసి. సో అలాంటి టైప్ అనమాట. ఇక్కడ మీరు మీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి అని చెప్పేసి నాకు ఇక్కడ స్ట్రాంగ్గా గైడెన్స్ అయితే వస్తుంది మీకోసం. సో మీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి, మీ ఇంట్యూషన్ ఏం చెప్తే అది వినండి. ఖచ్చితంగా ఈ సిచ్యువేషన్లో నుంచి, అదే స్టక్ సిచ్యువేషన్లో నుంచి బయటికి వస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. యాక్చువల్లీ 12-12 పోర్టల్ ఏంటి అని అంటే 12-12 పోర్టల్ని మనము అబండెన్స్ పోర్టల్ అని కూడా అంటాము. సో ఎందుకు అని అంటే 12-12ని మనము మొత్తం యాడ్ చేస్తే 6 వస్తుంది కదా, సో 6 లగ్జరీ కదా, సో అది 6ని అబండెన్స్ పోర్టల్ అని చెప్పేసి కూడా మనం అంటాము. సో అంటే లైక్ ఈ 12-12ని మనం అబండెన్స్ పోర్టల్ అని కూడా అంటాము. సో చాలా వరకు అయితే అందరికీ లైఫ్లో అబండెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది ఈ పోర్టల్ వల్ల. ఇక్కడ మీకు కూడా అంతే సేమ్ ఈ సిచ్యువేషన్లో నుంచి బయటికి వస్తారు, స్ట్రక్ సిచ్యువేషన్లో నుంచి అనేది అయితే చూపిస్తుంది ఇక్కడ first blessing. So second blessing ఏంటో చూద్దాము. ఇందాక అబండెన్స్ అన్నానా, చూసారు చూడండి, 6 ఆఫ్ పెంటకిల్స్ వచ్చింది. సో 6 ఆఫ్ పెంటకిల్స్ అంటే నెంబరు 6 వచ్చింది, 6 లగ్జరియస్ నెంబరు, అందులోనూ పెంటకిల్ కార్డు వచ్చింది. సో ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది మనీ రిలేటెడ్ బెనిఫిట్స్ రాబోతున్నాయి అని చెప్పేసి. సో అది మనీ రిలేటెడ్ బెనిఫిట్స్ ఎవరైనా కూడా ప్రమోషన్స్ కోసం వెయిట్ చేస్తున్నా, హైక్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి అట్లా అవ్వచ్చు. లేదా ఎవరైనా జాబ్ కోసం న్యూ జాబ్ సర్చ్ చేస్తుంటారు కదా, చేంజ్ అవ్వాలి అని చెప్పేసి వాళ్ళకు కూడా పాజిటివ్గానే ఉంటుంది. అండ్ అసలు జాబ్ లేని వాళ్ళకి ఒక ఇన్కమ్ సోర్స్ అయితే వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఎవరైనా జాబ్ కోసం ట్రై చేస్తూ చాలా రోజుల నుంచి రావట్లేదు, జాబ్ రావట్లేదు అని చెప్పేసి అనుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళకు కూడా జాబ్ వచ్చేలాగైతే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి నాకు మెయిన్గా ఏంటి అంటే గవర్నమెంట్ జాబ్స్ ఎవరైనా వెయిట్ చేస్తున్న వాళ్ళకి కూడా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చేలాగైతే నాకు ఇక్కడ ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ కార్డులో ఏంటి అని అంటే మీకు జస్టిస్ జరుగుతుంది అన్నట్టు ఉందన్నమాట. అంటే జస్టిస్ ఇన్ the sense మీరు పెట్టిన ఎఫర్ట్స్కి మీకు రిజల్ట్ పాజిటివ్గా వస్తుంది అని చెప్పేసి. అంటే నేను చెప్పాను కదా ఇందాక, గవర్నమెంట్ జాబ్స్ చాలా రోజుల నుంచి ట్రై చేస్తూ ఉంటారు, లేదంటే న్యూ జాబ్ ఎవరికైనా కూడా జాబ్ లేని వాళ్ళు జాబ్ కోసం ట్రై చేస్తున్నారు అనుకోండి, మీరు ఎఫర్ట్స్ పెట్టిన దానికైతే మీకు ఇప్పుడు రిజల్ట్ వస్తుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏం లేదండి, మీకు ఒక కెరీర్లో ఒక సోర్స్ అనుకోండి, ఇంకా మనీ రిలేటెడ్ మీకు ఇన్కమ్ సోర్స్ అనేది అయితే వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే కొంతమందికి మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారు అనేది కూడా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఏంటి అని అంటే ఇప్పుడు కొంతమంది ఓన్లీ టెక్నాలజీ రిలేటెడ్ అనే కాదు, స్పిరిచువల్ రిలేటెడ్ కూడా కొంతమంది నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారు అని చెప్పేసి చూపిస్తుంది. అంటే మీరు మేబీ కొంతమంది కొత్త జాబ్ చేంజ్ అవ్వాలని అనుకున్నారనుకోండి, కొన్ని స్కిల్స్ నేర్చుకోవడం ఇలాంటివి ఉంటుంది కదా, అవి అయినా నేర్చుకోవచ్చు. లేదు అని అంటే మీరు స్పిరిచువల్ రిలేటెడ్ కోర్సెస్ అయినా సంథింగ్ ఏదో స్కిల్ అయితే మీరు నేర్చుకొని అది వేరే వాళ్ళకి చూపిస్తున్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది.
అండ్ not only that, వేరే వాళ్ళకి కూడా మీరు హెల్ప్ చేస్తున్నారు ఆ స్కిల్ తోటి. ఓకే, సో ఇక్కడ ఏంటి అని అంటే ఆ స్కిల్ తోటి మీకు మనీ వస్తే, అదే కెరీర్ సోర్స్ ఇన్కమ్ వస్తే మీరు వేరే వాళ్ళకి డొనేట్ అన్నా చేస్తున్నారు. లేదనుకోండి మీకు వచ్చిన నాలెడ్జ్ని వేరే వాళ్ళకి హెల్ప్గా యూస్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఓవరాల్గా ఏంటంటే మీ లైఫ్లో అబండెన్స్ అనేది అయితే వస్తుంది అన్నట్టయితే ఈ కార్డు చెప్తుంది. సో నేను చెప్పాను కదా 12-12 పోర్టల్ అబండెన్స్ పోర్టల్ అని చెప్పేసి. సో అబండెన్స్కి చెప్పిన వెంటనే కార్డ్ అయితే వచ్చింది చూడండి. సో స్ట్రాంగ్లీ మనకు కరెక్ట్గా అయితే వస్తున్నదే కార్డు అన్నట్టయితే చూపిస్తుంది. సో ఇది మీ second blessing. So third blessing ఏంటో చూద్దాము. Wow, 10 of wands. So 10 of wands ఒక బర్డెన్, మీకు ఇన్ని రోజుల నుంచి ఏదైనా బర్డెన్ ఉంది అంటే ఆ బర్డెన్ నుంచి రిలీజ్ అవుతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో అఫ్ కోర్స్ జాబ్ గురించి అనుకోండి, మేబీ మీరు మనీ లేకపోవడము, రెస్పాన్సిబిలిటీస్ చూసుకోలేకపోవడం, ఇలాంటివి బర్డెన్ లాగా అయి ఉండొచ్చు. అండ్ ఇంకొకటి ఇక్కడ చెప్పాను కదా, మీ ఇంట్యూషన్ నుంచి బయటపడితే ఈ స్ట్రక్ సిచ్యువేషన్ నుంచి బయటపడతారు అని చెప్పేసి. సో ఆ స్ట్రక్ సిచ్యువేషన్ మీకు బర్డెన్ లాగా అనిపిస్తూ ఉండొచ్చు. సో సంథింగ్ ఏదో ఒక బర్డెన్ నుంచి అయితే బయటపడతారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే ఒక సైకిల్ మీ లైఫ్లో ఎండ్ అయిపోయి ఒక న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ not only that, మనకి నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్ రాబోతుంది కదా, ఈ ఇయర్లో ఇది 12-12 పోర్టల్ లాస్ట్ పోర్టల్. అంటే దాని తర్వాత నుంచి మళ్ళీ 1-1 పోర్టల్ వస్తుంది మనకి. 1-1 పోర్టల్ ఏంటి అని అంటే న్యూ బిగినింగ్స్కి, 1 అంటే న్యూ బిగినింగ్స్ అని చెప్పాం కదా. సో న్యూ బిగినింగ్స్ సంథింగ్ ఏదో ఒక సైకిల్ రిలీజ్ అయ్యి కంప్లీట్ అయ్యి ఇంకొక సైకిల్ స్టార్ట్ అవబోతుంది. సో అలా అనమాట. ఇలా మీ లైఫ్లో కూడా రెస్పాన్సిబిలిటీస్ కానీ లేదంటే ఇంకా ఏదో సంథింగ్ బర్డెన్ లాగా మీరు బర్డెన్ లాగా ఫీల్ అవుతున్న దాని నుంచి మీరు రిలీఫ్ పొందుతారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీ లైఫ్లో ఇన్కమ్ రావడం వల్ల మీరు కొంచెం హ్యాపీగా కూడా ఉంటారు అన్నట్టయితే నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది. సో ఇది ఓన్లీ కెరీర్ గురించి అనే కాదు, రిలేషన్ గురించి కూడా నాకు ఇదే అయితే అనిపిస్తుంది. ఇన్ని రోజులు మేబీ మీకు తెలిసినా కూడా మీరు కొన్ని యాక్సెప్ట్ చేయకుండా ఉంటారు చూడండి. అంటే లైక్ మేబీ మీ పార్ట్నర్ గురించి మీకు తెలిసినా కూడా మీరు యాక్సెప్ట్ చేయకుండా ఉంటారు కదా. సో అలాంటివి అనమాట. అంటే నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు. మీ పార్ట్నర్ గురించి మీకు తెలుసు, బట్ కాకపోతే ఇన్ని రోజులు మీరు ఆ హార్ట్ ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి మేబీ అదే అయిండొచ్చు. లేదు అని అంటే మీరు కళ్ళతో చూసేవి, అంటే మీ పర్సన్ గురించి నేను లాస్ట్ కొన్ని వీడియోస్లో చెప్పాను కదా, మేబీ మీ పర్సన్ ప్రిటెండ్ చేస్తూ ఉండొచ్చు, మీ దగ్గర కావాలనే ఆ పర్సన్కి ఏమన్నా వేరే ఆలోచనలు ఉండడం వల్ల మీ దగ్గర నెగిటివ్గా బిహేవ్ చేస్తూ ఉండొచ్చు. కానీ ఒరిజినాలిటీ, ఆ పర్సన్ ఒరిజినాలిటీ నెగిటివ్ కాకపోయి ఉండొచ్చు, వేరే వాళ్ళ వల్ల అలా చేస్తుండొచ్చు, ఇలా చెప్పాను కదా. సో అక్కడ కూడా మీకు కనిపించేవి కాదు, మీ హార్ట్ ఏం చెప్తుందో అది నమ్మండి అని చెప్పాను. సో మేబీ మీ హార్ట్ మంచిగా చెప్తుండొచ్చు మీ పర్సన్ గురించి. లేదనుకోండి కొంతమందికి వాళ్ళ పర్సన్స్ గురించి నెగిటివ్గా చెప్తుండొచ్చు, ఏదైనా కానివ్వండి. ఓవరాల్గా నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది మీ హార్ట్ ఏం చెప్తుందో మీరు అది నమ్మి ఆ స్టక్ సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తారు అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అండ్ not only that, ఇక్కడ ఒక సైకిల్ కంప్లీట్ అయిందని చెప్పాను కదా. లవ్ రిలేటెడ్కి వచ్చేసరికల్లా మేబీ మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఒక సైకిల్ అనేది ఎండ్ అవ్వచ్చు. అది కొంతమందికి ఏంటి అని అంటే ఒక పర్సన్ తోటి ఎండ్ అయ్యి న్యూ పర్సన్ తోటి స్టార్ట్ అవ్వచ్చు న్యూ బిగినింగ్. లేదంటే కొంతమందితోటి పాస్ట్ పర్సన్ తోటి ఒక సైకిల్ కంప్లీట్ అయ్యి మళ్ళీ అదే పర్సన్ తోటి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవ్వచ్చు. అది పర్సన్ టు పర్సన్ డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఏ ఎనర్జీ రెజినేట్ అవుతే అది మాత్రమే తీసుకోండి. ఓకే, ఇక్కడ డెఫినెట్గా ఫినాన్షియల్ అబండెన్స్ అయితే అందులో డౌట్ లేదు, ఫినాన్షియల్ అబండెన్స్ వస్తుంది. మీరు సంథింగ్ ఏదో నాలెడ్జ్ని అయితే ఖచ్చితంగా గెయిన్ చేసుకుంటున్నారు. అంటే అది మీకు జాబ్ రిలేటెడ్, IT technology ఏదైనా కావచ్చు, లేదు అని అంటే స్పిరిచువల్గా అయినా కావచ్చు. ఓవరాల్గా ఏంటంటే ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, దానివల్ల మీకు మనీ వస్తుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఎవరైనా కూడా లైక్ టెక్నాలజీ కోర్సెస్ కానీ, లేదు అని అంటే ఇప్పుడు మనకి అకల్ సైన్సెస్ ఉన్నాయి కదా, అవైనా కానీ నేర్చుకోవాలని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేర్చుకొని, ఎందుకు అని అంటే ఇక్కడ మీకు వాటి వల్ల మనీ అనేది బెనిఫిట్ అవుతుంది అనేది అయితే చూపిస్తుంది. అంటే ఇన్కమ్ సోర్స్ లాగా అనమాట. ఇప్పుడు ఏంటంటే IT technology అయినా కూడా మనకి కోర్స్ నేర్చుకున్నాం అనుకోండి, అది మనము యూస్ చేయొచ్చు జాబ్ ఎర్న్ చేసుకోవడానికి, లేకపోతే వేరే వాళ్ళకి చెప్పి కూడా మనము ఆ స్కిల్ని యూస్ చేసి మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు కదా, అలా అనమాట. అలాంటి స్కిల్స్ ఏవైనా కూడా మీరు నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడు అకల్ సైన్స్ అయినా కూడా అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ టారోనే అనుకోండి, టారో కానీ న్యూమరాలజీ కానీ మీరు నేర్చుకోవాలని అనుకున్నారనుకో, అవి నేర్చుకోవడం వల్ల మీకు బెనిఫిట్ అవుతుంది, ఆ స్కిల్ వస్తుంది, అట్ the same time దానివల్ల మనీ వస్తుంది. సో నాకు ఇదే అయితే చూపిస్తుంది. సో డెఫినెట్గా మీరు స్ట్రక్ సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తారు, మనీ రిలేటెడ్ సోర్స్ అయితే మీకు ఇన్కమ్ సోర్స్ వస్తుంది. అండ్ సంథింగ్ ఏదో మీరు బర్డెన్గా ఫీల్ అవుతున్న దాని నుంచి కూడా రిలీజ్ అవుతారు అని చెప్పేసి ఇక్కడ నాకు చూపిస్తుంది. సో యాక్చువల్లీ ఇవి మీకు ఈ 12-12 పోర్టల్ నుంచి ఉన్న బ్లెస్సింగ్స్ అన్నమాట. ఇవి ఓన్లీ బ్లెస్సింగ్స్ మాత్రమే, నేను జస్ట్ ఓన్లీ బ్లెస్సింగ్స్ మాత్రమే అడిగేసి యూనివర్స్ని ఈ కార్డ్స్ తీశాను. సో డెఫినెట్లీ ఇవైతే మీకు రెజొనేట్ అవుతాయి. అంటే లైక్ కలెక్టివ్ రీడింగ్ కదా, అందరికీ రెజొనేట్ అవ్వకపోవచ్చు అనేది అయితే నేను ఈరోజు మెసేజ్ చెప్పలేదు చూడండి. ఎందుకు అని అంటే ఇదే అనమాట. నేను ఓన్లీ బ్లెస్సింగ్స్ మాత్రమే తీశాను. ఇది మీకు 100% జరగకపోయినా చిన్న చిన్నవన్నా జరగచ్చు. అంటే కొంతమందికి పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొంతమందికి చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. సో సంథింగ్ మీ లైఫ్లో అయితే ఈ 3 ఎనర్జీస్ అయితే రెజొనేట్ అవుతాయి, చిన్న చిన్నగానే, అంటే కొంచెం కొంచెమైనా కూడా ఖచ్చితంగా రెజొనేట్ అవుతాయి. సో అందుకే నేను ఇది కలెక్టివ్ రీడింగ్, ఎవరికి రెజొనేట్ అయితే అవి తీసుకోండి అని చెప్పేసి చెప్పలేదు స్టార్టింగ్లో. ఓకే, ఈ మెసేజ్ ఖచ్చితంగా మీకు రెజినేట్ అవుతాయి, ప్రతి ఒక్కరికి Messages రెజినేట్ అవుతాయి. 3 Messages అవ్వకపోయినా ఒక్కటైనా కనీసం మీ లైఫ్లో రెజినేట్ అనేది ఖచ్చితంగా అవుతుంది. సో ఇది ఈరోజు వీడియో. నేను యాక్చువల్లీ అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాను, అందుకే వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. సో మోస్ట్లీ ఇంకా 4 డేస్ మేబీ చేయకపోవచ్చు, సారీ ఫర్ that. ఎందుకంటే నాకు కొంచెం వర్క్ ఉండి నేను అవుట్ ఆఫ్ స్టేషన్ వచ్చాను. ఇది కూడా నేను ఎందుకు చేస్తున్నానంటే 12-12 పోర్టల్కి మీకు ఏవో బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి అనేది అయితే నాకు అనిపించింది, అందుకే ఆ బ్లెస్సింగ్స్ ఏంటో చూద్దాము అని చెప్పేసి వీడియో చేశాను. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియో ఉంది, ఎందుకంటే ఓన్లీ 3 Messages మాత్రమే చూశాను. బట్ 3 Messages అయినా కూడా ఇవైతే ఖచ్చితంగా మీ లైఫ్లో అందరికీ అయితే రెజినేట్ అవుతాయి. ఓకే, సో మొత్తం 3 Messages రెజినేట్ అయిపోయినా ఏదో ఒకటి మెసేజ్ అయినా ఖచ్చితంగా అందరికీ అనేది రెజినేట్ అవుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే అందరికీ రెజినేట్ అవుతాయని చెప్పాను కదా. సో అందుకే అందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.